హాయ్ అండి. సమ్మర్ వస్తుందంటే చాలు జ్యూసెస్ అలాగే డ్రింక్స్ లాంటివి బయట కొనుక్కొని తాగుతూ ఉంటాం కదా. బట్ అలా కాకుండా చక్కగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తాగడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా తాగొచ్చు. సమ్మర్లో మ్యాక్సిమం మనం బయట ఎక్కువగా ఆర్టిఫిషియల్ జ్యూసెస్ లాంటివి తాగుతూ ఉంటాం. బట్ అవి మన హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఇలా మనం ఇంట్లోనే సబ్జా water, grape juice, mango juice, watermelon juice ఇలా రోజుకు ఒకటి ప్రిపేర్ చేసుకొని చక్కగా తాగడం వల్ల పిల్లలకి ఆరోగ్యం, మనకి చాలా ఆరోగ్యం. సో ముందు సబ్జాల్ని నైట్ నానబెట్టుకుంటే మనకి మార్నింగ్ అయ్యేసరికి ఇలా చక్కగా ఉబ్బుతూ జల్లలాగా రెడీ అయిపోతాయి కదా. సో ఇప్పుడు ఏదైనా ఒక బౌల్లో వీటి తీసుకొని ఇందులోనే లెమన్ జ్యూస్ కూడా, అంటే ఒక నిమ్మ చెక్క మొత్తం వేసేయండి. లేదు అంటే ఒక నిమ్మ రసం మొత్తం, అంటే ఒక నిమ్మకాయ రసం అంతా వేసేసి ఇందులో మీరు షుగర్ బదులు పటికి బెల్లం ఉంటుంది కదా, సో పటికి బెల్లం అనుకోండి మనకి చాలా మంచిది హెల్త్ వైజ్ చూసుకున్నట్లయితే. సో ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని బాగా కలిపి ఇప్పుడు ఏదైనా ఒక జగ్గులో కానీ లేదా వాటర్లో మనం బాటిల్స్లో కనుక వేసుకుని రోజంతా కూడా మనము మార్నింగ్ లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో తీసుకున్నా సరే చాలా మంచిది. ఈవినింగ్ టైంలో తీసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకు ఒక గ్లాస్ ఇవ్వడం వల్ల కూడా చాలా మంచిది. ఇందులో మనకి ఏంటి అంటే ఇది మన ఒంట్లో ఉన్న వేడంతా తగ్గి చలువ చేస్తుందన్నమాట. సో బయట కొన్న డ్రింక్స్ కంటే కూడా ఇది చాలా మంచిదండి హెల్త్కి అయితే. అలాగే చాలామంది వెయిట్ లాస్ అవ్వడానికి డ్రింక్స్ లాంటివి వాడుతూ ఉంటారు కదా, ఇది కనుక రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గి చాలా వరకు సన్నబడతారు. సో తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వన్ వచ్చి గ్రేప్ జ్యూస్. చెప్పాను కదా సమ్మర్లో మ్యాక్సిమం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న జ్యూసెస్ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా ఇలాగే గ్రేప్స్ని కూడా మనం మంచిగా సాల్ట్ అలాగే కొంచెము పసుపు వాటర్లో వేసి ముందు నీట్గా వాష్ చేసుకుంటే దానిపైన ఉన్న కలర్స్ కానీ బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా పోతుంది. తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం షుగరు అలాగే లెమన్ అండి. మనకి సమ్మర్లోనే లెమన్ వాటరు లెమన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి చాలా మంచిదన్నమాట. ఇందులోనే కొంచెం కూలింగ్ వాటర్ వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని గ్లాస్లో వేసుకొని తాగితే సరిపోతుంది. పిల్లలకు కూడా హ్యాపీగా అవ్వచ్చు. అలాగే మరి సమ్మర్లో మీరు ఏ ఏ జ్యూసెస్ ప్రిపేర్ చేసుకొని ఇంట్లో తాగుతారో కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.